హలో అండి, ఈ రోజు మీరు చూడబోయే రెసిపీ ఏంటి అంటే చెనగపప్పు గారెలు. హాట్ హాట్గా ఎంతో క్రిస్పీగా ఎంతో రుచికరంగా ఉంటాయి, ఒకసారి చూసేయండి. ముందుగా మనం ఒక బౌల్లో చెనగపప్పుని 6 నుంచి 8 గంటలు సేపు నానబెట్టండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో ఆనియన్స్, గ్రీన్ మిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు 2 రెమ్మలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా కొద్దిగా కొత్తిమీర ఒక చిన్న కట్ట తీసుకోండి. నెక్స్ట్ 1 స్పూన్ జీలకర్రని తీసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో చెనగపప్పుని వేసుకుందాం. నెక్స్ట్ గ్రీన్ మిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కలుని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్సీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటతో ఆలా ఆలా కలుపుకొని మళ్ళీ మిక్సీ వేసుకొని ఆ చెనగపప్పు ముద్దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎప్పుడు అయినా గారెలు రుబ్బు కొంచెం వాటర్ ఎక్కువ అయిపోతే ఏం వర్రీ కాకుండా కొంచెం బియ్యపు పిండి కానీ శనగపిండి కానీ ఈ మిశ్రమంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది అండి. మరొకసారి చెప్తాను ఏం యాడ్ చేసుకోవాలి చూడండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మిర్చి, ఇంకా జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా రుచికి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి ఆలా ఆలా కలుపుకొని ఒక అరగంట ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత గారెలు ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటాయి అండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదు అనుకోండి, కానీ పెడితే మాత్రం ఆ రుచి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా గారెలు షేప్లో ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో వేయించాలి. ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ గుమగుమలాడే గారెలుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని పరుచుకొని గారెలుని సర్వ్ చేసుకుని తింటే అదిరిపోతుంది. టేస్ట్ మామూలుగా ఉండదు. దేనికి తోడు చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ ఉంటే అబ్బా చెప్పక్కర్లేదు అండి. డైట్ని మర్చిపోయి మరి ఇంకొన్ని లాగించేస్తాం. ఆ గారెలుని రెండు వైపులా బాగా వేయించండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. చూశారు కదా ఈ రోజు మనం చేసిన చెనగపప్పు గారెలు రెసిపీ విధానం. Thank you for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాం. ఎంతో రుచికరంగా ఉండే శనగపప్పు గారెలు రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని పరుచుకొని గారెలుని సర్వ్ చేసుకుని తింటే అదిరిపోతుంది. టేస్ట్ మామూలు.